అమ్మా నాన్న మామ good morning, good morning, good morning.
Good morning, good morning, good morning. మా ముగ్గురి.
దీపం, టిఫిన్ తిన్నాక పాట వినొచ్చు కదా.
ఆ ముక్క మీరే వాడి గట్టిగా చెప్పొచ్చు కదా.
పాట విషయంలో ఎవరేం చెప్పినా వినడు కదా.
అబ్బో సూపర్ ఫెంటాస్టిక్.
అవును, ఈ ఇడ్లీలు ఎన్ని తిన్నా ఇంకా ఇంకా తినాలనిపిస్తోంది కదలుడు.
కాదు మావా, ఈ పాట ఎన్నిసార్లు విన్నా ఇంకా ఇంకా వినాలనిపిస్తుంది. మావా ఆఫీస్కి వెళ్దామా?
పదలుడు.
దీపం, మనవాడా పాట పాడే అమ్మాయిని ప్రేమిస్తున్నాడంటావా?
లేదు, అభిమానిస్తున్నాను.
అల్లుడు, ఇంతకీ ఈ పాట పాడిన అమ్మాయి ఎవరు?
తెలీదు.
తెలీదా?
ఎప్పుడో రేడియోలో పాట వస్తుంటే మా రికార్డ్ చేశాడు.
ఓ
నాకు ఆ పాట నచ్చి వాడి దగ్గర నుంచి తీసుకున్నాను.
అస్సరే అల్లుడు, 24 గంటలు ఈ పాట వింటూ కూర్చుంటున్నావు కదా, ఏంటి ఈ పాటలో స్పెషాలిటీ?
స్పెషాలిటీ అంటే నేనేం చెప్పలేను, కానీ మొత్తానికి ఆ పాట వింటుంటే ఏదో ఒక ఎక్సైట్మెంట్.
ఓహో,
ఆ కమ్మటి గొంతు, చక్కటి భావం నన్ను నేనే మర్చిపోయేలా చేస్తుంది.
అలాగా?
ఆ అనుభూతిని మాటల్లో చెప్పలేను.
అనుభూతి అంటే కడుపు నిండా అన్నం తిన్నాక వచ్చే త్రేన్పు లాంటిదో. అందుకే తెలియని విషయాలు మాట్లాడకూడదు. అల్లుడు, నాదో చిన్న ఫీలింగ్.
ఏంటది?
ఈ పాట పాడిన అమ్మాయిది పి సుశీల వయసు, లతా మంగేష్కర్ వయసు అయితే?
అవ్వని, నేను అభిమానించేది పాటని, that's all. దిగుతావా?
రన్నింగ్లోనా? ఓ, మన ఆఫీస్ వచ్చేసింది. I'm sorry.
Good morning sir.
Good morning.
Good morning
Good
Good morning sir.
sir.
morning.
Reema.
Yes sir.
నీ మొహం కోపంగా ఉండడానికి ఏం వాడతావు?
వంట ఆముదం.
May I come in?
Yes.
అల్లుడు, 3 పాయింట్స్ చెప్పి వెళ్తాను. నంబర్ 1, ఇంగ్లాండ్ నుంచి మనం బుక్ చేసుకున్న షిప్ బయలుదేరింది. ఇదిగో ఇప్పుడే ఫ్యాక్స్ వచ్చింది.
ఓకే.
నంబర్ 2, రేపు వైజాగ్ దగ్గర మీ ఫ్రెండ్ పెళ్ళికి మీరు అటెండ్ అవ్వాలి. ఇదిగో ఫ్లైట్ టికెట్స్. అక్కడ ట్రావెల్స్కి ఫోన్ చేసి కారు కూడా అరేంజ్ చేశాను.
గుడ్.
నంబర్ 3, ప్యూర్లీ నా పర్సనల్. అక్కడ పెళ్ళికి చాలామంది ఆడవాళ్ళు వస్తారు. వాళ్ళలో నీ అత్తయ్యను వెతుక్కు.
అత్తను వెతుక్కోవడం ఏంటి?
వాళ్ళల్లో నాకు కాబోయే భార్య ఉంటుంది, వెతుక్కు.
నీకు కాబోయే భార్యని నేను ఎలా గుర్తుపట్టాలి?
సింపుల్. సౌందర్య ఫేస్, ఐశ్వర్యరాయ్ కళ్ళు, సిమ్రాన్ నడుం, రంభ కాళ్ళు ఎవరికైతే ఉంటాయో ఆవిడే నాకు కాబోయే భార్య.
నీకు ఈ జన్మలో పెళ్ళవదు.
ఎన్ని జన్మలైనా అలాంటి భార్య కోసం వేచి ఉంటా. పొద్దున్నే నువ్వు పెళ్ళికి వెళ్ళాలి. ఫ్లైట్ 7 గంటలకి. నువ్వు రెడీగా ఉండు, నేను వస్తా. ప్రేమా, ఆ ప్యూన్ పోస్ట్ ఇంటర్వ్యూకి వచ్చిన వాళ్ళని ఒక్కొక్కరిని లోపలికి పంపించు.
సార్. అలాగే సార్.
నమస్కారం సార్.
నీ పేరు బోస్ అన్నమాట.
అందరూ అలాగే పిలుస్తారండి.
ఓహో, ఇప్పుడు నేను ఒక చాలా సులభమైన ప్రశ్న అడుగుతాను. నువ్వు చాలా కష్టమైన సమాధానం చెప్పాలి. చెప్పిన సమాధానం చాలా బాగుండాలి.
అడుక్కోండి.
ఏంటి నేను అడుక్కోవాలా?
ప్రశ్నండి.
ఓహో, ఒక మనిషికి ఎన్ని కాళ్ళుంటాయి?
6 కాళ్ళండి.
6 కాళ్ళ? అదెలా?
మనిషికి మామూలుగా 2 కాళ్ళు ఉంటాయి కదండి. అవి కాక మోకాళ్ళు 2 ఉంటాయి కదండి. అటు కింద అరికాళ్ళు 2 అండి. మొత్తం 6 అండి.
సులభమైన ప్రశ్నకు చిత్రమైన సమాధానం చెప్పి నన్ను ఓడించావు కాబట్టి నీకు ఉద్యోగం ఇవ్వను.
సార్ సార్ అలా అనకండి సార్, నాకు ఈ ఉద్యోగం చాలా అవసరం. ఎందుకంటే నాకు భర్త లేని ఒక అక్క ఉంది సార్.
అలాగా? అదేంటో విచిత్రం, నాకు కూడా ఇంకా పెళ్లి కాలేదు. ఆ జన్మ బ్రహ్మచారిణి.
అదేంటో కానండి, మా అక్క ఫేసు డిటో సౌందర్య, కళ్ళు ఐశ్వర్యారాయ్, నడు సిమ్రాన్, ఇక కాళ్ళు రంభకాళ్ళు.
అవునా?
మా అక్క మీద ఒట్టు.
నాకు సరైన జోడీ వీడక్కే. వీడికి ఉద్యోగం ఇచ్చి కాకాపట్టి వీడక్కను నా భార్యను చేసుకుంటా.
ఏంటంత ఆలోచనలో పడ్డారు?
నో ఆలోచన. మీ అక్క, నువ్వు నాకు చాలా బాగా నచ్చావు. నీకు ఉద్యోగం ఇస్తాను, అపాయింట్మెంట్ ఆర్డర్ పట్టుకొస్తాను, ఇక్కడే ఉండు.
ఓ టైప్ అమ్మాయి.
ఏంటి?
మేనేజర్ గారి వీక్నెస్ సీక్రెట్ చెప్పి నాకు ఉద్యోగం వచ్చేలా చేసావు. Thank you.
Welcome. పాడే చిలకమ్మనడుగు నాలో లయలెన్నెన్నో తొలి.
అల్లుడు, సక్సెస్, Grand success.
ఏంటి పెళ్లి కుదిరిందా?
నో, హేమ దగ్గర నుంచి నీకు ఉత్తరం వచ్చింది.
హేమ దగ్గర నుంచి Thank you మావా.
హ్యాపీ, ఎంజాయ్.
వెళ్ళు వెళ్ళు మావా. సరే వెళ్ళు.
అలాగే, ఓకే. అప్పుడే
Sir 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 sir, Nepal నుంచి మీకు లెటర్ వచ్చింది సార్.
నేపాల్ నుంచా? అక్కడ నాకు బంధువులు ఎవరు లేరే, అప్పులు కూడా చేయలేదు.
పసుపు అంటించి మంగళకరంగా ఉంది సార్. ఏదో శుభవార్త అయి ఉంటుంది. పైగా నా హస్తవాసి కూడా చాలా మంచిది
అయితే చదువు, నీకు మంచి తిప్పి కొడతాను.
సార్.
చూడరా,
శ్రీ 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 తాబేలు వామనరావు గారికి లాయర్ పరాంకుశం వ్రాయునది. మీ వేలు విడిచిన పిన్నత్త గారి, అక్కగారి, భర్త గారి, తండ్రి గారికి
గారెలు కూడా ఎక్కువ కంగారుగా ఉందా? అసలు మ్యాటర్ చదివి.
సదరు వారసులు లేకపోవడం వల్ల వారి యావదాస్తి మీకు రాశారు.
ఆగు, ఇదిగో చదువు.
thank you sir. అందుకోసం ఆస్తులు అప్పులు లెక్క కట్టగా
అప్పులు మొత్తం పోను, ఆస్తి ఎంత మిగిలిందో చదువు.
ఆస్తులు మొత్తం పోను అప్పులు 1,25,000 తేలింది. అది వెంటనే కట్టకపోతే మీ మీద సివిల్, క్రిమినల్ వగైరా చర్యలన్నీ తీసుకుని మిమ్మల్ని కోర్టుకి ఈడ్చి కఠినాతి కఠినంగా శిక్షించవలసి ఉంటుంది. మాది చాలా క్రూరంగా ప్రవర్తిస్తాం, తర్వాత ఆలోచించుకోండి.
ఎక్స్క్యూజ్ మీ, కొంచెం తప్పుకుంటావా?
ఎందుకండి?
నీకు టిప్ ఇవ్వాలి కదరా, నువ్వు తెచ్చింది మామూలు మ్యాటర్ ఏంటి? భలేవాడివే.
లెటర్ సగం చదివేటప్పుడే 100 టిప్పు కొట్టాడు, ఇప్పుడు 200 కొడతాడేమో.
200 ఏంట్రా, 500 కొడతానా నీకు?
అయ్యో ఏంటండి కొట్టేస్తారు?
500 నీ అస్తవాసి మంచిదా సన్నాసి?
లెటర్ చదివితే టిప్ ఇస్తానని కొట్టేస్తారండి.
ఎరా ఉత్తరం తెచ్చిస్తావు నువ్వు?
అయ్యో ఏంటండి ఇది? అయ్యో
అదెక్కడికి? టిక్కీ లోపల కూర్చో.
ఏంటండి అసలు?
అలాంటి మొదలస్త పుత్రాలు తెస్తావు సన్నాసి.
ఏం మొదటి లెటర్ మీకు వస్తే నన్ను కొడతారేంటండి?
నోరుమీ నువ్వు, టిక్కీలో ఉండు.
అయ్య బాబా ఏంటండి ఇది?
నేపాలు నువ్వు నేపాలే నువ్వు.
ఊపిరి ఆడక సత్తాను.
అల్లుడు, పొగ రింగులు రింగులుగా వదలడం ఇంకా రాలేదా?
ప్రాక్టీస్ చేస్తున్నా మావా, దగ్గు వస్తుంది కానీ రింగులు రావట్లా, నా వల్ల కాదేమో మావా. మావా ఈ సిగరెట్ పట్టుకో.
అల్లుడు అధైర్యపడకు, కాల్చు. ఒకటి కాకపోతే 100 ప్యాకెట్లు కాల్చు. నువ్వు స్టైల్గా చేత్తో సిగరెట్ పట్టుకుంటే జేమ్స్ బాండ్ 0011 లాగా ఉంటావు. కాల్చలుడు, నా మాట నువ్వు కాల్చలుడు, నేను ఉన్నాను కదా నీకు, నువ్వేం భయపడకు. నీ పొగ మేఘాలైపోవాలి అల్లుడు.
నాన్న
బోడి నాన్న ఏంటి, మీ నాన్నకు తెలుస్తాను భయపడిపోతున్నావా? Don't fear. మీ నాన్నకి పర్సనాలిటీ ఉంది కానీ వాటి పెరిగి సన్నాసి. అక్కడ చెప్తామంటే ఇక్కడ చెప్తుంటాను. అసలు నేను గట్టిగా కళ్ళారు చేశానంటే మీ నాన్న ప్యాంటు తడుపుకుంటాడు. ఇది నీకేం పర్లేదు, కాల్చో. బావా.
ఎరా, నువ్వు దగ్గరుండి వాడికి సిగరెట్ కాల్చడం నేర్పుతున్నావా?
కాదు బావా, గోల్డ్ ఫ్లాక్ కింగ్ సైజ్ మంచిది కాదు కానీ
నార్మోయ్, ఏమన్నావు? నేను పిరికి సన్నాసినా? నువ్వు గుడ్లెర చేస్తే నేను ప్యాంటు తడుపుకుంటానా?
కొట్టకు బావా.
ఇదిగో, ఇంకోసారి మళ్ళీ ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేసావంటే ఢిల్లీలో అల్లరి చేస్తున్న కోతి నువ్వేనని చెప్పి పోలీసులకు పట్టిస్తాను, జాగ్రత్త. ఏయ్ ఆగు, పైజామా తడిచింది మార్చుకో.
అక్క అక్క.
ఆ వస్తున్నా. ఏంట్రా తమ్ముడు?
మరే నీ వాగుడికి భయపడి బావగారు నిన్ను వదిలేసి దేశాలు పట్టుకుపోయాడు కదా.
ఆ ఎదవ సచ్చినోడు తిరిగి రాడా? అప్పుడు చెప్తా వాడి పని.
అబ్బా బావి జన్మకి తిరిగి రాడక్క, అందుకనే నీకు మళ్ళీ పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను.
పెళ్ళా? ఏంట్రా నువ్వు? ఆల్రెడీ నాకు పెళ్ళయింది. ఇదిగా ఇంతెత్తిన ఓ కొడుకున్నాడు, నన్నెవరు చేసుకుంటారా?
మా ఆఫీసులో వామన్ రావు అని ఓ వెర్రి చెంబు ఉన్నాడు, వాడికి నీకు పెళ్లి కాలేదన్నట్టు హింట్ ఇచ్చాను. నిన్ను చూసుకోవడానికి వస్తున్నాడు, అర్జెంటుగా కన్నెపిల్లల తయారైపో.
అయ్యో అది బాగుండదు కదరా.
అది కాదక్క, చూసావా వాడికి నాన్న నీకు మొగుడు ఒకేసారి వస్తాడు.
అలాగా?
నువ్వు అర్జెంటుగా తయారవు.
సరే సరే ఊరుకోరా, వీడి కోసం నేను చేసుకుంటాను.
అబ్బా మరి తొందరగా రెడీ అవ్వు, వెళ్ళు. అమ్మయ్యా నమస్తే సార్, రండి రండి. బావగారు గట్ట పదిరింది.
ఇవాళ నా పెళ్లి చూపులు కదా. ఏమా, ఎలాగైనా మీ సిస్టర్ని పెళ్లి ఒప్పించాలి.
మీకెందుకు సార్, నేను ఒప్పిస్తాను కదా, మీరు ధైర్యంగా ఉండండి. అక్క అక్క.
అదేంటా మీ సిస్టరే ఐశ్వర్యరాయ్ కళ్ళు అన్నావు, ఆ చీపిరి కళ్ళు ఏంటి?
ఐశ్వర్యరాయ్ కళ్ళేనండి. తమలాంటి వరుడు కోసం చూసి చూసి కళ్ళు కాయలు కాసి కాసి వాచి అలాగైపోయాయి.
ఓహో అదా. మరి నడువేంటి? సిమ్రా నడువులా ఉంటున్నావు, కల్పనారాయణ నడువులా ఉంది.
ఆ సిమ్రన్ నడువులో ఉంటే అడ్డమైన ఎదవలు చేతులు చుట్టేస్తారని టెంపరీగా డైటింగ్ మానేసి లావైపోయింది కదా సిస్టర్.
మరి కాళ్ళు రంభ కాళ్ళేనా?
అబ్బా బావగారు సిగ్గుపడిపోతుంది, అవన్నీ పెళ్ళయ్యాక తెలుసుకుంటారు. కానీ
ఓకే ఓకే, నువ్వు మాట్లాడు. <laughs> నీ పేరేంటి?
శ్రీమతి సరళ.
శ్రీమతి సరళ.
అంటే మీతో పెళ్ళైతే శ్రీమతి సరళే కదా.
ఓహో, ఆధార్లో వచ్చిందా? మరి ఈ కుర్రోడు ఎవరు?
ఈడు నా మేనల్లుడు, పాపం తండ్రి లేడండి.
ఓ ఆహా, నాన్న నాన్న అంటాడేంటి?
వీడేనా మా నాన్న?
పాపం మీ ఇద్దరికి పెళ్ళైతే మీరు అడిగిన నాన్న వరుస కాదేంటి?
ఓహో, ఏదైనా విచిత్రమైన సెటప్ అయ్యా. ఇంట్లో భర్త లేని సిస్టరు, తండ్రి లేని మేనల్లుడు. ఎనీవే, మీ సిస్టర్ నాకు బాగా నచ్చిందయ్యా.
తమ్ముడు పడిపోయాడు.
పడిపోయాడు అంటదేంటి?
అదే పొద్దున్నే ఎదురింటి కుర్రాడు అరటి తొక్క మీద కాలేసి జారి పడిపోయాడండి. అది గుర్తుకొచ్చి 5 నిమిషాలకు ఒకసారి పడిపోయాడు పడిపోయాడు అంటుంది కదా సిస్టర్.
అవునవును.
మా సిస్టర్ అని చెప్పడం కాదు కానండి, పాపం నోరు తెరిచి ఒక్క మాట మాట్లాడలేదండి.
అలా సైలెంట్గా ఉండేవాళ్ళంటే నాకు చాలా ఇష్టమయ్యా. ఇదిగో, పెళ్లికి పెద్ద ఆర్భాటాలు ఏం వద్దు. రిజిస్టర్ ఆఫీస్లో పెళ్లి, మీ ఇంట్లో శోభనం అరేంజ్ చేసేయ్.
పోనీ అలాగే చేద్దాం.
సామాన్లన్నీ వచ్చాయా? చూడవే.
1 2 3
కాస్త చూసేవండి సార్.
అన్నీ వచ్చాయి.
చూసే ఇచ్చా.
ఏదో మర్చిపోయినట్టున్నానే. ఏం మర్చిపోయా?
ఏముంది, 2 సూట్ కేసులు, ఎయిర్ బ్యాగు, హాట్ క్యారేజ్, 2 water bottles, 2 ర్యాకెట్లు, నువ్వు గెలుచుకున్న కప్పు అన్నీ ఉన్నాయిగా.
కొత్త పెళ్లి కూతురా రావా, నువ్వు సరదాగా సరసంగా రావా, ఈ పూల పాన్పు మీద కూకోవా.
అదే పట్టు,
ఏంటి
అదే పట్టు.
అదే పట్టు అంటున్నావేంటి? ఇంతకు ముందు ఎవడన్నా ఒక పట్టు పట్టాడా?
అయ్యో, ఏంటండి మీరు? మీకు పట్టు చీర అంటే ఇష్టం కదా అని చెప్పాను.
ఇది పట్టు చీరలాగలేదే.
అది అది శోభన మూడ్లో పట్టు చీర కట్టుకున్నానేమో అని అనుకున్నాను.
ఇంకా నయం, ఎవడన్నా ఓ పట్టు పట్టాడేమో అనుకున్నాను. ఎందుకంటే ఏదైనా సరే సెకండ్ హ్యాండ్ అంటే నాకు ఇష్టం ఉండదు.
ఏమండి, రాత్రంతా కబూర్లు చెప్తూనే ఉంటారా?
నో, నేను మాటల మనిషిని కాదు, చేతల మనిషిని.
బావగారు బావగారు బావగారు
వీడొకడు. ఏంట్రా ఇప్పుడు
బావగారు బావగారు
బుద్ధుందా నీకు? శోభనంలో మిడతలా ఈ టైం ఏంటి?
అది కాదు బావగారు, మీ కొరియర్ సర్వీస్లో అర్జెంట్ లెటర్ వచ్చింది.
నేను వేరే మూడ్లో ఉన్నా, నువ్వు చదవరా.
డియర్, ఇందులో ఉంది, నీతో నాకు పెళ్ళయింది, నీ వల్ల నాకు 4 పిల్లలు పుట్టారు.
డియరా?
ఇప్పుడు నన్ను నా పిల్లల్ని కాదని నువ్వు వేరే పెళ్లి చేసుకోవడం న్యాయంగా ఉందా?
అయ్యో, రేయ్, నువ్వు తప్పుకోరా, నువ్వు ఇక్కడ రారా. ఎరా, నీకు నలుగురు పిల్లలున్నారా?
లేరు.
అయ్యయ్యో, బ్రహ్మచారి నన్ను అబద్ధం చెప్పి నన్ను పెళ్లి చేసుకుంటావా నిన్ను?
అక్క ఆగు. బావగారు, కొంప ములిగింది. ఇది మీకు వచ్చిన లెటర్ కాదు, పక్కింటోడికి వచ్చిన లెటర్.
నువ్వు తప్పవే. ఏరా మరి నాకు వచ్చిందని చదివేమంటారా నువ్వా?
అయ్యో అయ్యో,
నా పెళ్ళ నలుగురు పిల్లలు.
ఏమండి,
మిమ్మల్ని రాంగుగా అర్థం చేసుకున్నాను, నన్ను క్షమించండి.
క్షమించండి.
అదే పట్టు.
అబ్బా, అదే పట్టనికే నాకు మూడౌట్ అయిపోతుంది.
రారా నువ్వు నీ మూడు.
ఉప్పుగా ఉందేంటి?
పంచదార బదులు ఉప్పు కలిపితే వెరైటీగా ఉంటుందని.
బావగారా,
ఉన్న మజా నాకు మాత్రమే తెలుసులే.
బావగారా.
అబ్బా అలా పిలవకరా, నా ఒంటి మీద తేళ్లు జల్లు పాకినట్టుంటుంది.
ఆఫీసులో ప్యూన్ కానీ ఇంటి దగ్గర బామ్మర్దినే కదా.
డాడీ.
తండ్రి లేని పిలవడని చెప్పావు, డాడీ డాడీ అని పిలుస్తున్నాడు ఎవరిని?
నిన్నే.
నన్ను డాడీ అని పిలవటం ఏంట్రా?
మరి నీ ఆవిడ కొడుకు నీకేమవుతాడు?
కొడుకు.
అందుకే డాడీ అని పిలిచాడు.
ఏంట్రా కన్ఫ్యూజ్ చేసేస్తున్నావు? కరెక్ట్ గా చెప్పరా బాబు.
బావా టెన్షన్ పడక కూర్చో.
ఏంటి
ఇందులో కన్ఫ్యూజన్ ఉంది, మ్యాటర్ క్లియర్ గా ఉంది.
ఏంటది?
అనగనగా నాకు అక్క ఉంది, దానికి ఆల్రెడీ పెళ్ళైపోయింది, దానికి ఈడు పుట్టాడు.
ఉండని. గుడ్, Very good.
కానీ మా బావ మా అక్కను వదిలేసి పారిపోయాడు.
పారిపోతే నాకేంటి?
ఇప్పుడు ఆ బావ దగ్గర లేడు కాబట్టి భర్త లేని సిస్టరు, తండ్రి లేని మేనల్డు అని చెప్పాను. ఇందులో కన్ఫ్యూజన్ ఏముంది?
ఇంట్లో కన్ఫ్యూజన్ ఏముంది? ఉంది, కన్ఫ్యూజన్ ఉంది, మోసం జరిగింది. అందుకే ఫస్ట్ నైట్ పడగదిలో చెయ్యేసిన వెంటనే అదే పట్టు అంది. అంటే ఆ పారిపోయినోడు పట్టిన పట్టు అన్నమాట.
హలో స్టెప్ మొగుడా, కాకిలా అరుస్తావేంటి? నేను నా బ్రదరు హింట్ మీద హింట్ ఇచ్చినా కూడా నువ్వు తెలుసుకోలేకపోయావు.
ఏంటి తెలుసుకునేది? ఇద్దరు కలిసి నన్ను ముంచేశారు, మోసం చేశారు. నేను నిన్ను మేలుకోను.
హలో స్టెప్ బావ గారు, 7 అడుగులు వేసేసి ఏలుకోను అంటే 7 వసలు లెక్కెట్టాల్సి ఉంటుంది.
ఎందుకని?
ఎందుకంటే వాళ్ళది ఇల్లీగల్ మ్యారేజ్, మీది లీగల్.
ఏలుకుంటున్నావా? ఆ పారిపోయినాడు వస్తా
వస్తే మీ ఇద్దరికి ఫైటింగ్ పెడతాను. మీలో ఎవరు గెలిస్తే వాడే నా మొగుడు.
ఆడు గెలిస్తేనే బెటర్.
అమ్మా.
ఏంటమ్మా?
నాకు చింత చిగురు పప్పు ఎలా వండాలో నేర్పవా?
హేమా, దీనికేదో దెయ్యం పట్టిందే. ఏమండోయ్?
ఏమిటే పొరికాక పెట్టావు? ఏమొచ్చింది నీకు?
ఏం లేదు నాన్న, ఇవాళ చెల్లాయి షాకుల మీద షాకులు ఇస్తోంది.
ఏంటి?
Raji వంటిల్లంటే ఆడవాళ్ళ జైలు అనేది కదా.
అవును.
ఇప్పుడు అమ్మ దగ్గరకు వచ్చి చింత చిగురు పప్పు ఎలా చేయాలో నేర్పమంటుంది.
చింత చిగురు పప్ప మీ అమ్మకే సరిగా రాదు, నీకే నేర్పుద్దమ్మా.
నిన్న తమరు లొట్టలేసుకుంటూ మెక్కింది ఆ పప్పే.
అబ్బో.
బొంబాయి హార్బర్ నుంచి వైజాగ్ షిప్ వస్తే లేబర్ ఛార్జీలు ఎంత అవుతాయి? వెరసి మనం కట్టవలసిందెంత?
బావగారు
అబ్బా, నన్ను బావాని పిలవకరా.
బావని బావాని పిలవకేమని పిలుస్తా? ఏ నువ్వు మా అక్కకి మొగుడు కాదా, మా అక్క కొడుకు నాన్నవు కాదా, వెరసి నాకు బావవు కాదా?
కావచ్చు, కానీ ఇక్కడ నేను మేనేజర్ని, నువ్వు ప్యూనివి.
మా అక్క మొదటి మొగుడేనాయో నోరరా బావా అని పిలవనిచ్చేవాడు.
మొదటి మొగుడంటే ఎవరండి?
అదేంటంటే
నువ్వు వెళ్ళి అక్కడ నీ పని చూసుకో. దానికి మన ఫ్యామిలీ హిస్టరీస్ ఏం చెప్పక్కర్లేదు, నోరు మూసుకెళ్ళు.
ఫాక్స్ వచ్చింది చూసుకోండి.
అల్లుడు, ఇంగ్లాండ్ నుంచి వైజాగ్ మన షిప్ వచ్చినట్లుగా ఫ్యాక్స్ వచ్చింది. నువ్వు వెంటనే వైజాగ్ వెళ్ళి డెలివరీ అడ్రస్ తీసుకుని రేపు వచ్చేసేయ్.
వైజాగే కదా, ఎగ్గురుకుంటూ వెళ్తాను.
ఎగ్గురుకుంటూ వెళ్ళటానికి ఫ్లైట్ లేదు, ట్రైన్ ఎక్కి పాక్కుంటూ వెళ్ళాలి.
ఏ Raji, సౌండ్ తగ్గించు. హలో.
హాయ్ హేమా. నేను సాయిని.
సాయి అంటే?
అదేంటి అలా మాట్లాడుతున్నావు? అవును, గొంతేంటి అలా ఉంది?
నా గొంతు ఎలా ఉంటే నీకెందుకు?
ఏంటి పక్కన ఎవరైనా ఉన్నారా?
పక్కన ఎవరైనా ఉండటం ఏంటి? పెట్రా ఫోను.
తిట్టిందా?
తిట్టి ఫోన్ పెట్టేసిందేంటి? ఏమో ఎప్పుడు ఇలా మాట్లాడలేదే.
సరే అల్లుడు, నేను వెళ్ళి ట్రైన్ టికెట్ బుక్ చేస్తా. హలో
హలో, సాయికృష్ణ గారు ఉన్నారా అండి?
ఉన్నారండి. ఆయన ఇప్పుడు ఎవరితో మాట్లాడే మూడ్లో లేరు.
హేమ అని చెప్పండి.
ఏమైనా దోమైనా ఎవరైనా సరే ఆయన మాట్లాడే మూడ్లో లేరని చెప్పు.
హలో
హలో, నేను హేమని. ఇందాక అక్క పక్కనే ఉంది.
హే, అక్కేంటి, నువ్వే అక్కవే, చెల్లి అను.
అదే చెల్లెలుంది, అందుకే అలా మాట్లాడాను, సారీ.
ఎక్స్పెక్ట్ చేశా, అయినా నువ్వు అలా మాట్లాడేసరికి ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా?
నేను కూడా పడ్డానని చెప్పు.
సరే, ఏంటి ఫోన్ చేశారు?
నువ్వు థ్రిల్ అయ్యే గుడ్ న్యూస్ చెప్దామని.
ఏంటా గుడ్ న్యూస్?
రేపు నేను వైజాగ్ వచ్చేస్తున్నాను. 10 గంటలకి మీ ఇంటికి వచ్చి నిన్ను చూసేస్తాను. ఇప్పుడు చెప్పు, గుడ్ న్యూసా కాదా? హలో హలో హేమా, ఏంటి సైలెంట్ అయిపోయావు?
<laughs> అంత గుడ్ న్యూస్ సడన్ గా వినేసరికి నోట మాట రావడం లేదు.
Thank you, thank you very much. మామా, గోదావరి టికెట్ బుక్ చేసేసుకో.
ఏమ్మా చేసేసుకుంటా, నేను చేసేసుకుంటా, నేను చేసేసుకుంటా.
పాడు సచ్చినోడు, మొదనష్టపు సచ్చినోడు, రాత్రి లేటుగా రావడం, ఎంత పొద్దెక్కినా లేవకపోవడం, అన్ని పనులు నేను ఒకదానే చేసుకు చావాలి. వీడికి ఏం పని ఉందంట? కనీసం పిల్లల్ని కనే పని కూడా లేదు. రెడీమేడ్ గా పిల్లాడితో సహా పెళ్ళాం దొరకడం ఎంత అదృష్టం. ఆ సింపతి కూడా నా మీద లేదు ఈ మనిషికి. నిన్ను నిన్ను ఇదంతా నా కర్మ. ఈ దరిద్రుడు నాకు దొరికాడు.
ఏంటి స్టెప్ బావా, ఎర్లీ మార్నింగ్ బోడమ్మ ముసుగులు ఎప్పిరయ్యో.
నీ అక్క నోరు విప్పి ఒక్క మాట కూడా మాట్లాడదన్నావు.
ఆ ఒక్క మాట మాట్లాడదని చెప్పాను కానీ 100 తిట్లు తిట్టదనేమీ చెప్పలేదు కదా.
ఇలా ట్విస్టుల కింద చెప్పే నా కొంప ముంచావు. ఇప్పుడు ఆ తిట్లు వినలేక చచ్చిపోతున్నాను. నేను దాన్ని భరించలేను.
భరించగలిగితే మొదటి మొగుడు ఎందుకు పారిపోతాడు? మా అక్క ఈ జన్మకి నీ దారికి రాదు. కనుకో పని చేయి, నువ్వే మా అక్క దారికి వెళ్ళిపో.
ఏంటది? ఈ ఐడియా బాగుంది. రావమ్మా మహాలక్ష్మి రావమ్మా, మా కోవేర నీ ఇల్లు కొలువై ఉందు గాని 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 గాని.
వారు దేవుడా, వారు నాయనా, నన్ను అన్యాయం చేసేస్తున్నాడు.
అన్యాయం చేయటం కాదే, నీకు సాయం చేద్దామని చేస్తున్నాను.
నాకు తెలుసు నువ్వెందుకు చేస్తున్నావో. చుట్టుపక్కల వాళ్ళు నేను గయ్యాల్ని, రాక్షసిని, మొగుణ్ణి రాచి రంపాన పడుతున్నానని అనుకోవాలనేగా కుట్ర. మొగుడంటే కాలు మీద కాలేసుకుని దర్జాగా కూర్చుని పెళ్ళాం చేత పనులు చేయించాలి కానీ ఇలా ఆడంగి వేషాలు వేస్తావా? అందరూ నన్ను తిట్టుకోవాలనేగా.
ఇదెక్కడ గొడవే బాబు, పని చేయకపోతే తిడతావు, చేసినా తిడతావు. అసలు నీ ఫ్రెండ్ అంటే
అదే పట్టు,
అదే పట్ట, అదే పట్టు, అదే పట్టు, అదే పట్టు,
అదే పట్టు, అదే పట్టు, అదే పట్టు.
అల్లుడు ఎక్కడున్నావా? వైజాగ్ వెళ్ళిన పని ఏమైంది?
కాలేదు.
ఏ డెలివరీ పేపర్స్ ఇవ్వలేదా?
ఇంటికి రాలేదు.
అంటే షిప్ హార్బర్కి రాలేదా?
రైల్వే స్టేషన్కి వచ్చింది.
నేను ఒకటి అడిగితే నువ్వు ఒకటి మాట్లాడుతున్నావు ఏంటి?
నేను ఒకటి అనుకుంటే ఇంకోటి జరిగింది.
ఓ
హలో.
హలో, నేను.
నేనంటే?
హేమని. ఇంకా కోపం పోలేదా?
మరి కోపం ఉండదా? నిన్ను చూడాలని అంత దూరం వచ్చి మీ ఇంటికి వస్తే.
సారీ, చాలా అర్జెంట్ పనుండి వెళ్ళాల్సి వచ్చింది.
చేసేది బోడి గుమస్తా ఉద్యోగం. లాడమ్మ మొగుడులాగా కాలు మీద కాలేసుకుని ఎలా కూర్చున్నాడో చూడు. దీనికేం తక్కువ లేదు. తెలివి తక్కువ దద్దమ్మ, పని లేని వెదవ, సోంబేరి. ఇదిగా బజారుకి వెళ్ళి అయ్యా మూతి మీద మీసలేనప్పుడే అనుకున్నాను పాపరుషం లేదని. పేరంటానికి వచ్చిన ముత్తైదు వల్ల ఎలా కూర్చున్నాడో, సిగ్గులేని జన్మ.
ఏం చేసినా తిడతావు, నీతో వేగటం నా వల్ల కాదే.
వల్ల కాకపోతే వల్ల కాటికి పో.
అలాగే.
జై సద్గురు.
తమరెవరు స్వామి?
నేనొక సన్యాసిని, నువ్వు ఒక సన్నాసివి.
అంత దారుణమైన నిర్ణయానికి ఎందుకు వచ్చారు స్వామి?
కూర్చోనైనా.
అలాగే స్వామి.
సంసార జీవితంలో ఇమడలేక నేను సన్యాసిని అయ్యాను. నువ్వు సంసార జీవితం కోసం పాకులాడి సన్నాసివయ్యావు.
కొంచెం క్లారిటీగా చెప్తారా స్వామి?
నీ తాజా భార్యకి మాజీ మొగుణ్ణి.
అలా అయితే మీరు మా అన్నయ్య అనమాట. అన్నయ్య అన్నయ్య దాన్ని తీసుకెళ్ళటానికి వచ్చావా? త్వరగా తీసిపో అన్నయ్య.
ఎవరితో మాట్లాడుతున్నావురా? ఎవరొచ్చారు? ఓరు సత్యబాబు, నువ్వంట్రా? అప్పుడెప్పుడో సలూన్కి వెళ్ళి గడ్డం కీయించుకొస్తానని చెప్పి ఇప్పుడు ఇంత గడ్డం పెంచుకొస్తావా? నీ దినం పెట్ట, నీ జిమ్మడిపోను, నువ్వు నాశనం అయిపోను. నువ్వేంట్రా మాట్లాడావు?
అదేంటి వీడి గడ్డం నేను ఏమన్నా గీకుతానని చెప్పానా? ఎలా బ్రదరు?
ఓం శాంతి, ఓం శాంతి. సరళ, నీ మాటలు సరళంగా లేకపోవడం వల్లనే నేను సన్యాసంలో కలిసిపోవాల్సి వచ్చింది. నీ అదృష్టం వలన, వీడి దురదృష్టం వలన వీడు నీకు దొరికాడు. వీడిని కూడా దూరం చేసుకుని నీ బతుకు భారం చేసుకోకు. నీకు వీడు కాకపోతే మరొక మొగుడు దొరకచ్చును గాని సన్యాసి మఠంలో మాత్రం వీడికి వేకెన్సీ లేదు. వస్తా.
అన్నయ్య అన్నయ్య అలాగంటే ఎలాగన్నయ్య? ఎలాగైనా మీ టీంలో నన్ను జాయిన్ చేసుకో, ఎక్స్ట్రాగా పడి ఉంటాను.
అయితే రా,
ఏమండి, మీరు వెళ్ళొద్దండి, ఇక్కడి నుంచి నేను బుద్ధిగా ఉంటాను.
గడ్డం బ్రదరు, మన ఆవిడలో ఎంత మార్పు తీసుకొచ్చావు బ్రదరు. రావే దండం పెట్టుకుందాం.
ఇక నుంచి సొంతంగా పిల్లల్ని కానీ హ్యాపీగా ఉండండి. జై సద్గురు, జై.
అలాగే స్వామి.
డార్లింగ్
అదే పట్టు.
రండి.
అల్లుడు అల్లుడు అల్లుడు,
ఇవాళే లోడ్ చేసాం. 2 వీక్స్లో గూడ్స్ వచ్చేస్తాయి. ఆ డీడీ తీసి పంపించండి. ఓకే. ఏంటి,
ఇక లాభం లేదు, తాడో పేడో తెలిపోవాల్సిందే.
ఏ విషయం?
నీ పెళ్లి గురించి మీ అమ్మ అడుగుతోంది, నువ్వేమో నీ ప్రేమ విషయం చెప్పొద్దన్నావు. త్వరలోనే నీ పెళ్లి చేస్తానని మా అక్కకి మీ అమ్మకి మాటిచ్చాను.
నేను అదే ఆలోచించి ఒక ఐడియాకి వచ్చాను.
ఏంటది?
రవీంద్ర భారతిలో హేమ ప్రోగ్రామ్ అరేంజ్ చేద్దాం. ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత హేమనే అమ్మా నాన్నలకి పరిచయం చేద్దాం.
ఇది బాగుంది.
కానీ ఒకటి, మనం ప్రోగ్రామ్ అరేంజ్ చేస్తున్నట్టు హేమకి తెలియకూడదు.
ఏంటి? ఎందువల్ల?
హేమకి చిన్న సర్ప్రైజ్ ఇవ్వటం వల్ల.
ఇప్పుడు అర్థమైంది అల్లుడు. ఇంకా నాకు వదిలేసాయి. నువ్వు ప్రోగ్రామ్ అరేంజ్ చేసినట్టు హేమకి తెలియకుండా అన్ని ఏర్పాట్లు నేను చేస్తాను. వస్తా. అల్లుడు అల్లుడు అల్లుడు, హేమ ప్రోగ్రాంకి అన్ని ఏర్పాట్లు పూర్తి చేశాను. ఈ నెల 15వ తేదీన ప్రోగ్రామ్, పాంప్లెట్స్, పోస్టర్స్ అన్ని ప్రింట్ చేయించేశాను.
Very good, very good.
విఐపీలందరికీ ఇన్విటేషన్స్ పంపించేశాను.
హలో.
Hema, నేను.
హాయ్.
ఏంటి నన్ను మరీ పరావాడికి మళ్ళీ చూస్తున్నావు?
అదేంటి?
ఈ నెల 15వ తారీఖు రవీంద్ర భారతిలోని ప్రోగ్రామ్ అంట.
నా ప్రోగ్రామా?
ఏంటి మరీ అంత ఆశ్చర్యపోతున్నావు? ఇక్కడ ఆల్రెడీ వాల్ పోస్టర్స్ కూడా అంటించేశారు. నాకే సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నావా? కానీ నేను ముందే తెలుసుకున్నాగా, ఆ రోజే నిన్ను మా అమ్మా నాన్నలకు పరిచయం చేస్తాను. అలాగే మన విషయం కూడా. అరే కట్ అయిపోయింది, కట్ అయిపోయింది మా లైను.
అంత ఫీల్ అవుతావు ఏంటల్లుడు? కట్ అయింది లైన్ ఎక్కడ, లవ్ కాదుగా.
అబ్బా దీపం రెడీయా? అవతల ప్రోగ్రామ్ టైం అయిపోతుంది.
ఇదిగో నేను రెడీ. సాయి, నీకు ముందే చెప్తున్నాను, నా కాబోయే కోడలు 2 రోజులు మన ఇంట్లో ఉండేళ్ళాలి, లేకపోతే నేను ప్రోగ్రామ్కి రాను.
అలాగేనమ్మా, టైం అయిపోతుంది, పదండి.
పద బావా.
పద పద.
సార్, మీకు లెటర్ వచ్చింది.
చదవగలడు. రై, నువ్వు ఎదురు రావడమే తప్పు, లెటర్ తేవడం ఇంకా తప్పు. తప్ప వద్దలుడు, వీడి హస్తవాసి మంచిది కాదు.
అదేం మావా లెటర్ చదవని?
వీడు ఎప్పుడు లెటర్ తెచ్చిచ్చినా దాంట్లో ఏదో బ్యాడ్ న్యూస్ ఉండేది, అది చదివి నేను బ్యాండ్ అయిపోయేవాడిని. కాబట్టి సెంటిమెంటల్గా ఈ లెటర్ ఇప్పుడు చదవద్దు, వచ్చే చూసుకుందాం.
సరే రండి.
పద.
రండి.